Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అండి.
గత ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నంతసేపు కూడా మేము తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చాము అన్నారు. కానీ ఒక పక్కన చూసుకుంటే గనక ఒక్క వ్యవస్థ వచ్చింది లేదు, ఎవరు పెట్టుబడులు పెట్టింది లేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టుబడుల పర్వం కొనసాగుతుంది, స్టార్ట్ అయింది, కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు దానికి ఎగ్జాంపుల్ గా చూసుకుంటే మచిలీపట్నంలో బీపీసీఎల్ ఒకటి పెడుతున్నారు డెబ్బై వేల కోట్లతో. అసలు ఆ కథా కమ్మ విషయం అంటారు.
మొదటగా ఒకటి గుర్తుంచుకోవాలండి, గడిచిన ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కంపెనీలన్నీ కూడా రాష్ట్రం నుంచి పారిపోయి వెళ్ళిన పరిస్థితులు. కొత్తగా కంపెనీలు కానీ పరిశ్రమలు కానీ పెట్టుబడులు కానీ రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా ఎన్నో వెళ్ళిపోయాయి. దానికి అనేక ఉదాహరణలు ఇప్పుడు మనం కొన్ని మచ్చుకు చెప్పుకుంటే, లాలు డేటా సెంటర్ ఏదైతే వైజాగ్లో డేటా సెంటర్ ప్రారంభించడానికి అదాని డేటా సెంటర్కి సంబంధించి సుమారుగా పదిహేను వేల కోట్ల రూపాయలతో పెట్టుబడులు ఆహ్వానించారు. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఆమోద ముద్ర వేయడం కూడా జరిగింది.
ఓకే
అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక వాళ్ళ దగ్గర నుంచి ట్యాక్స్ వసూలు చేయాలని చెప్పేసి నిబంధన ఏదైతే అక్కడ స్థానిక నాయకులు చెప్పారో వెంటనే ఉన్న కంపెనీ ఏదైతే పెట్టాలనుకున్న ఆలోచన కూడా విరమింపజేసుకొని ఇమీడియట్గా వాళ్ళు ఢిల్లీకి వెళ్ళిపోవడం జరిగింది. అది ఒక కంపెనీ, అది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఇంకొకటి చెప్పుకుంటే లూలు మాల్. లూలు మాల్ ఏదైతే ఉందో వైజాగ్లో సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడి. ప్రపంచ దేశాల్లోనే ఈరోజు లూలు మాల్ అంటే ఒక బ్రాండ్. అటువంటి బ్రాండ్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అప్పుడు ఆయన విజన్ చూసి వైజాగ్ రావాలనుకున్నారు.
ఓకే
చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ దానికి పర్మిషన్ కూడా ఇచ్చింది. సుమారుగా ఐదు ఎకరాల్లో ఆ యొక్క షాపింగ్ మాల్ పెట్టాలని చెప్పేసి అనుకున్నారు. ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక వాళ్ళని తన్ని తరిమేస్తే హైదరాబాద్లో వచ్చి పడ్డారు. హైదరాబాద్లో ఇప్పుడు ఈ యొక్క ఏదైతే ఉందో లూలు సెంటర్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. రోజు నూట యాభై కోట్లు ఇక్కడ పెట్టింది, బట్ అక్కడ దానికి ప్రాజెక్టు ఐదు వందల కోట్ల రూపాయల ప్రాజెక్టు, ఇది కూడా వెళ్ళిపోయింది. అమర్ రాజా బ్యాటరీస్ని ఏ విధంగా తన్ని తరిమేశారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అమర్ రాజా బ్యాటరీస్ని ఎంత ఇబ్బంది పెట్టారండి, అసలు రాష్ట్రంలో ఒక్క పెట్టుబడి కూడా ఉన్న పరిస్థితి లేదు. కియా మోటార్స్ కూడా ఒకానొక సమయంలో రాష్ట్రంలో పెట్టుబడి అనవసరంగా పెట్టామే అన్న ఆలోచన తీసుకొచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. అటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరలా అధికారం చేపట్టాక ఏదైతే పట్టుమని నెల రోజులు కూడా కాని పరిస్థితి, నెల రోజుల్లోపే సుమారుగా లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు. దీంట్లో ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే B P C L, Bharat Petroleum Corporation Limited. మీరు గమనిస్తే అండి, చంద్రబాబు నాయుడు గారు ఆరో తారీఖున ఢిల్లీ వెళ్ళడం జరిగింది. ఢిల్లీలోని కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ పూరి గారితో ఒక చర్చలు జరిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన సమస్యల్లో భాగంగా ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడిందని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా ఆయన సరి ఏదైతే చర్చలు జరిపారో దాని ఫలితంగా మూడు రోజుల్లో దేశవ్యాప్తంగా సుమారు నాలుగు రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. ఈ యొక్క బీపీసీఎల్ రిఫైనరీ ఆయిల్ కెమికల్ సంబంధించి ఈ నిర్మాణం డెబ్బై వేల కోట్లండి. ఈ యొక్క ప్రాజెక్ట్ సంబంధించి ప్రత్యక్షంగా ముప్పై వేల మంది యువతకు ఉద్యోగాలు వస్తాయి.
దీనికి అనుకూలంగా ఐదు వేల ఎకరాలు అవసరం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు స్థలం కేటాయింపు వీటన్ని బాధ్యతలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము చాలా స్వచ్ఛందంగా ముందుకు వస్తామని చెప్పేసి బహిర్గతంగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇమీడియట్గా ఆరో తారీఖున కలిస్తే వాళ్ళు ఈరోజు పదకొండో తారీఖు నాలుగు రోజుల్లో వీళ్ళు రాష్ట్రానికి రావడం జరిగింది. స్థలం కేటాయింపు కూడా ఆ దిశగా అడుగులు పడతా ఉన్నాయి. ఇప్పటికీ రాష్ట్రంలో ప్రజలు కూడా నమ్మలేని పరిస్థితి. ఇరవై ఐదు రోజుల్లో డెబ్బై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు అంటే మామూలు విషయం అంటారా?
అవును.
ఈరోజు మచిలీపట్నం ప్రాంత ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలోనే ఒక ప్రతిష్టాత్మకమైన పెట్టుబడి ఇది. ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా మారుతుంది. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మందికి ఉద్యోగాలు ప్రత్యక్షంగా, పరోక్షంగా నలభై వేల మందికి ఉద్యోగాలు. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారి విజనరీ చూసి రాష్ట్ర ప్రజలందరూ కూడా మేము గెలిపించుకున్న ఎన్డీఏ కూటమి రాష్ట్రానికి న్యాయం చేస్తూ ఉంది. ఇటువంటి పాలకులు కదా కావాల్సింది. గత పాలకుల పక్షంలో రాష్ట్రం నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి, ఈ పాలకులు చూసి రాష్ట్రంలోకి పెట్టుబడులు తరలి వస్తున్న పరిస్థితి.
అవును.
ఎక్కడ లోపం అండి? రోజు పాలకుల్లో వ్యత్యాసం ఉంది. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఆ రాష్ట్రం భౌగోళికంగా కావచ్చు, పెట్టుబడుల రూపంగా కావచ్చు, అభివృద్ధి చెందడానికి ఇవన్నీ కూడా ప్రధాన సమస్యలు ఈరోజు. వీటన్నిటిని అధిగమించాలంటే దూరదర్శ ఏదైతే దార్శనికత కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని వీటన్నిటి ప్రత్యక్ష ఉదాహరణలు. మరో ఉదాహరణ మీరు చెప్పుకుంటే విన్ఫాస్ట్ అనే కంపెనీ అండి, ఎలక్ట్రికల్ వెహికల్స్ సంబంధించి దాదాపుగా ఈ కంపెనీ కూడా ఇరవై వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టబోతూ ఉంది. రాష్ట్రంలో యువతకి ఈరోజు ఏదైతే నిరుద్యోగ శాతం మీరు చూస్తే గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో దేశంలోనే అగ్రస్థానంలో ఉండే పరిస్థితి. బీహార్ రాష్ట్ర రాష్ట్రాలకు కూడా తలదన్నే విధంగా ఉంది. ఇప్పుడు చూస్తే ఒక్కసారిగా నెల రోజుల్లోనే పరిస్థితి తలకిందులైన పరిస్థితి. ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు, ఈ యొక్క ఏదైతే రాష్ట్రంలో పాలన ఈ యొక్క ఏదైతే మీరు గమనించుకుంటే ప్రధానంగా ప్రతిపక్ష పార్టీల మీద దాడులు ఉండే ఒకప్పుడు, కానీ ఇవన్నీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో అటువంటి వాటికి వేటికి తావు లేకుండా కేవలం వీళ్ళ విజన్ ఇదంతా కూడా ఒకటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలి. గత ప్రభుత్వంలో విధ్వంసకరమైన పాలన చూసేవాళ్ళు ఎన్నో ఉదాహరణలు అండి. వైజాగ్లో ఎంబీబీ సత్యనారాయణ గారు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఎంపీ, ఆయనే నేను ఇక్కడ వ్యాపారం చేయలేకపోతున్నాను, ఈ రాష్ట్రంలో వ్యాపారం సరైంది కాదని చెప్పేసి వెళ్ళిపోలేదా?
అవును.
వాళ్ళ నాయకులకి వాళ్ళ మంత్రులకి వాళ్ళ మీద నమ్మకం లేదంటే ఏ విధమైన అరాచక పాలన జగన్మోహన్ రెడ్డి గారు చేశారు? ఇవన్నీ ప్రత్యక్ష సాక్ష్యాలు. మీరు గమనిస్తే దావోస్ వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి, వెళ్ళక వెళ్ళక ఒకసారి వెళ్ళారు. వీళ్ళు ఏమన్నారండి అక్కడ ఎవరైతే పెట్టుబడిదారులు ప్రపంచ స్థాయి నేతలు వాళ్ళు క్వశ్చన్లు అడిగితే, అక్కడ ప్రపంచ స్థాయి మీడియా వాళ్ళు క్వశ్చన్లు అడిగితే ఏం క్వశ్చన్ ఇచ్చాడు? It's a very length question అన్నాడు. అదంతా రాష్ట్ర ప్రజలు మర్చిపోయారా?
అవును.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాల్సింది పోయి it's very length question ఆ రోజు నేషనల్ మొత్తం ట్రోల్ మీడియా ట్రోల్ మెటీరియల్ అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి ఎక్కడ తేడా? అది గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా ఒక్క పెట్టుబడి వచ్చింది లేదు. ఈయన వచ్చిన ముప్పై రోజులు ఇన్ని పరిశ్రమలు చూసి ఆ నాయకుడికి ఈ నాయకుడికి తేడా చూసి ప్రజలంతా కూడా ఆశ్చర్యపోతున్నారు. గత పరిశ్రమల శాఖ మంత్రి ఎవరో కూడా ఎప్పటికీ ప్రజలు తెలియదు. ఒక కోడిగుడ్డు శాఖ మంత్రి అంటే ఎవరు మాత్రం అందరూ చూస్తారు.
అవును.
కోడిగుడ్డు శాఖ మంత్రి అంటే మాత్రం రాష్ట్రం మొత్తం ఒకటే పేరు, గుడివాడ అమర్నాథ్ అంటారు. గుడివాడ అమర్నాథ్ అంటారు, గుడ్డ అమర్నాథ్ అంటారు. రాష్ట్రంలోని హైయెస్ట్ మెజార్టీ ఎక్కడ వచ్చిందండి? తొంభై ఐదు వేలకు పై చిలుకు మెజార్టీ. ఒక లోక్సభ పక్ష కాకుండా ఓన్లీ శాసనసభ పక్షం ఏదైతే ఎమ్మెల్యే సీట్లో తొంభై ఐదు వేల మెజార్టీ రాష్ట్రంలో ఎక్కడా లేదండి. ఆ స్థానం ఎవరిది అంటే గాజువాకలో గుడివాడ అమర్నాథ్ గారికి ప్రజలు చిత్కారాలు పొందారు తొంభై ఐదు వేల మెజార్టీతో. సో దీన్ని ఆదర్శంగా తీసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి అని చెప్పుకోవడానికి ఈ బీపీఎల్ పరిశ్రమ చాలా భారీ మొత్తంలో సుమారు నాలుగు రాష్ట్రాలు పోటీ పడడం జరిగింది. తమిళనాడు కావచ్చు, గుజరాత్ కావచ్చు, అదేవిధంగా ముంబై, ఇవన్నీ కూడా పోటీ పడితే చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుభవంతో కేంద్రంతో సంప్రదింపులు జరిపి ఈరోజు రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. వాళ్ళందరూ కూడా రాష్ట్రానికి వచ్చారు. ఆ ఏదైతే స్థల సమీకరణ ఐదు వేల ఎకరాలు అవసరం అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి ఆటోమేటిక్గా మూడు వేల ఎకరాలు ఆల్రెడీ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మరో రెండు వేల ఎకరాలు కూడా సమీకరణ చేస్తున్నారు. సాధ్యమైనంత త్వరగా ఈ యొక్క రాబోయే మూడు సంవత్సరాల్లో ఆ కంపెనీ నిర్మాణ పనులు కూడా పూర్తి అయ్యే అవకాశం రాబోతోంది ఖచ్చితంగా.
గత కొన్ని రోజులుగా చూసుకుంటే వైసీపీ నేతలు ఎవరైనా సరే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మోసపూరిత హామీలు ఇచ్చారు అని రకరకాలుగా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. బట్ ఈ నెల రోజుల్లో ఆయన తీసుకొచ్చిన పెట్టుబడులు కానీ, పరిశ్రమలు కానీ, ఆయన చేసే అభివృద్ధి కానీ, తీసుకున్న కీలక నిర్ణయాలు కానీ ఇవన్నీ చూసుకుంటే వాళ్ళకి చెంపపెట్టు లాంటిది అని చెప్పుకోవచ్చు అంటారా?
నూటికి నూరు శాతం ఒక వ్యక్తిని నోరు మూపించాలంటే ఎవరైతే విమర్శలు చేస్తున్నారో వాళ్ళు వీళ్ళతో మాట్లాడిన అవసరం లేదండి. వీళ్ళు చేసే పనులే దానికి ఉదాహరణ. మనం చేసుకునే పని మనం చేసుకుంటా పోతే ఈ ఆటోమేటిక్గా ఎవరైతే విమర్శలు చేస్తున్నారో వాళ్ళకి చెంపపెట్టు అని చెప్పడానికి ఇవి నూటికి నూరు శాతం ఉదాహరణ కదంటారా? ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా కూటమి ప్రభుత్వం విమర్శిస్తున్నారో వాళ్ళ స్థాయి ఏంటండి? వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంటి? వాళ్ళు రాష్ట్రాన్ని చేసిన మేలు గర్వంగా చెప్పుకోగలరా? అసలు వాళ్ళు ఎందుకు ప్రజలు వాళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చారో వాళ్ళు ఆలోచించారా ఒక్కసారన్నా?
అవును.
కూటమి ప్రభుత్వం వచ్చి నెల రోజులు కూడా కాలేదు, ఏ విధంగా విమర్శలు చేస్తారండి ఈరోజు? ఏ విధంగా విమర్శలు చేస్తారు? రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చూసా మీరు విమర్శలు చేసేది? ఏదైనా ఆరు నెలల సమయం ఇవ్వాలి కదా. నెల రోజుల్లోనే అభివృద్ధి చూసి ఓరలేక ప్రజాదరణ వచ్చింది ఈరోజు. నూట అరవై నాలుగు సీట్లు అంటే మామూలు విషయం కాదు. ప్రజలు అంతగా చీకొట్టినా ఇంకా వాళ్ళకి బుద్ధి రాలేదండి. చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా పట్టించుకోవట్లేదే. ఈరోజు లోకేష్ గారు ఏం చేస్తున్నారు? ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు. ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఈ యొక్క ప్రతి నిమిషం ఐఏఎస్లతో ఐపీఎస్లతో వాళ్ళతో మీటింగ్ పెట్టి రాష్ట్రంలో విద్యాశాఖని గాడిని పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ Pawan Kalyan గారు చూసుకుంటే ఆయన అటవీ శాఖకు సంబంధించి కావచ్చు, పంచాయతీరాజ్ సంబంధించి కావచ్చు, అనుక్షణం రాష్ట్ర అభివృద్ధి ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడుతూ ఉన్నారు. వీళ్ళందరికీ వీళ్ళు చేసే పనులే వైసీపీ నాయకులు చేసే విమర్శలకి సమాధానం. ఎందుకంటే చేసే పని చేసుకుంటా పోతే ఎదుటి వాళ్ళ దృష్టి మనకు అనవసరం. మనం చేసే పని మనం చేసుకుంటూ పోతే ఆటోమేటిక్గా అభివృద్ధి రాష్ట్రం అదే అవుతూ ఉంది. అదేవిధంగా విమర్శకులు పట్టించుకుంటే మన పని ఆగిపోతుందని చెప్పేసి వీళ్ళు ఉదాహరణగా చెప్పుకోవచ్చు.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రజావేదిక పెట్టి అటు nara lokesh గారు కానీ లేకపోతే ఇటు Pawan Kalyan గారు కానీ ప్రజల సమస్యలు తీర్చడానికి వాళ్ళకు ఒక ముందుకు వస్తున్నారు. ఇప్పుడు మొన్న చూసుకుంటే కనుక డెబ్బై ఐదో జయంతి అప్పుడు, అదే వైఎస్ఆర్ డెబ్బై ఐదో జయంతికి ఆ ఈయన జగన్మోహన్ రెడ్డి అటువైపు వెళ్ళారు, ఇడుపుల వైపు వెళ్ళినప్పుడు అక్కడ ప్రజల సమస్యలు ఆయన తెలుసుకుంటున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నారు. అంటే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు వరకు పరదాలు కట్టుకొని బయటికి రాకుండా ప్రజల సమస్యలు తెలుసుకోకుండా ఉన్న మనిషి ఇప్పుడు ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి కారణం ఏంటంటారు?
ఇక్కడ మొదటగా చెప్పుకోవాల్సింది మళ్ళీ సింపతి రాజకీయాలు మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రత్యక్ష ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చండి. గడిచిన ఐదేళ్లు అధికారంలో ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక్కసారైనా ప్రజల్లోకి వచ్చిన పరిస్థితి ఉందా? అసలు ప్రజల్ని పలకరించారా? అసలు ప్రజలు కాదండి, వాళ్ళ మంత్రులైనా పలకరించారా? అసలు ఎన్నిసార్లు అపాయింట్మెంట్లు ఇచ్చారు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా అసలుకి ఏ విధంగా అసలు ప్రెస్ మీట్ పెట్టిన పరిస్థితి కూడా లేదు. ఇప్పటికీ కూడా ఎవరైతే మీడియా ప్రతినిధులు ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుంచే ప్రతి శనివారం కేంద్ర కార్యాలయంతో పార్టీ కార్యకర్తలు, సామాన్యులతో వీళ్ళందరితో కూడా కలుస్తూ ఉన్నారు. ప్రజా దర్బార్ ద్వారా లోకేష్ గారు తన సొంత నివాసానికి పిలిపించుకోమని ప్రజా సమస్యలు అధికారులతో అప్పటికప్పుడే శాశ్వతంగా పరిష్కారం చేస్తున్నారు. ఇంతమంది ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఓడిపోయి కూడా ఎక్కడ కలుస్తున్నారండి? ఫోటో కోసం కలుస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ సమస్యలు చెప్పుకున్న కూడా పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు ఓడిపోయాక జనాలకు వస్తే ఎవరు పట్టించుకుంటారు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల్లోనే ఉన్నారు. ఈరోజు గెలిచిన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పటికి కూడా ప్రజల సమస్యలు పట్టించుకుంటారు, నేరుగా కలుస్తున్నారు. ఎక్కడన్నా పరదాలు కట్టిన పరిస్థితి ఉందా?
లేదు.
ఎక్కడన్నా కూడా ప్రజల్ని దూరం పెట్టిన పరిస్థితి ఉందా? ఈరోజు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పటికి కూడా ప్రోటోకాల్ వీటన్నిటిని దాటుకొని ప్రజలతో ఉండే ముఖ్యమంత్రిగా, ప్రజానాయకుడిగా పేరు పొందారు. ఆయనకి ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉందని చెప్పి ప్రజలంతా కూడా భావిస్తున్నారు. సొంత నియోజకవర్గానికి పరదాలు కట్టుకుపోయిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు? అధికారంలో ఉన్నప్పుడు సొంత నియోజకవర్గం పులివెందు వెళ్ళినప్పుడు కూడా ఆయన గెలిపించిన ప్రజలే కదా. ఈరోజు ఇప్పటికీ కూడా ఆయన మెజార్టీ తగ్గినప్పటికి కూడా వాళ్ళ కంచుకోటగా చెప్పుకునే పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి పరదాలు లేకుండా తిరిగే పరిస్థితి లేదంటే ఎంతగా ఒక నాయకుడిగా దిగజారిపోయాడు. ప్రజల చీత్కారాలు పొందడంలో ఇంతకు మించిన నాయకుడు ఎవరన్నా ఉంటారా? చిన్న ఉదాహరణ చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి రావడం జరిగింది. ఎన్ని తప్పిదాలు చేసినా, ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు గురైనా కూడా నూట యాభై ఒకటి నుంచి మహా అయితే నూట నలభయో నూట ముప్పయో నూట పదో అనుకోవచ్చండి. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయారంటే ఏ విధంగా రాష్ట్రంలో విధ్వంసన పాలన కొనసాగించారో ఆ ఒక్క ఉదాహరణ చాలదంటారా? ప్రజలు ఎక్కడ కూడా స్వాగతించే పని లేదండి. ఈరోజు ఒక ప్రతిపక్ష హోదా లేని వ్యక్తిని కూడా ఎక్కడ స్వాగతిస్తారు? పులివెందుల్లో కూడా ప్రజలు కనిస్తే పనిసే లేదు. ఈరోజు కేవలం ఫోటోల కోసం వస్తున్నారు. సమస్యలు ఏ విధంగా పరిష్కారం చేస్తారండి? అధికారంలో ఉన్నప్పుడే పట్టించుకునే సమస్యలు అధికారం అయిపోయాక ఎలా పట్టించుకుంటారు? అందుకని ప్రజలు కూడా ఏ నాయకుడికి ఏ విధమైన తేడా ఉందని చెప్పి స్పష్టంగా గమనిస్తూ ఉన్నారు. సో ఎన్డీఏ కూటమి కూడా భవిష్యత్తులో ఇంకా మంచిగా ప్రజారంజకమైన పరిపాలన చేయబోతుందని చెప్పడానికి ఇవన్నీ కూడా ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు.